నా పేరు వెలుగు పద్మ మల్లయ్య, కరివిరాల సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. బ్యాట్ గుర్తుకే ఓటు వేసి గెలిపించండి.
కరివిరాల గ్రామ ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి. మా అమ్మగారైన వెలుగు పద్మ గారు మల్లయ్య కరివిరాల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేసినారు. వారికి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని, భారీ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి. మన ఊరికి ప్రధాన సమస్యలు, గ్రామానికి త్రాగునీరు సమస్య తొందరలో పరిష్కరిస్తాను. రోడ్లపై నీరు ఆగకుండా డ్రైనేజ్ సమస్యను మెరుగుపరుస్తాను. సీసీ రోడ్ల నిర్మాణం, కొత్తగా వీధి లైట్లు ఏర్పాటు చేస్తాను. అలాగే అర్హులైన వారందరికీ, నిరుపేదలకి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాను. ఇళ్ల పాటల్లో కొత్తగా కరెంట్ సమస్య ఉంది, దాన్ని తొందరలో నిర్మిస్తాను. ఇంటింటికి నీరు వచ్చేటట్టు కృషి చేస్తాను. ప్రధానంగా పెద్ద సమస్య వచ్చేసి మన ఊరిలో ముత్యాలమ్మ బజార్లో వీధిలో, కాలనీలో రోడ్డే ప్రధానంగా సమస్య ఉంది. ఆ సమస్యను పరిష్కరిస్తాను. ముఖ్యంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ ఇప్పించే బాధ్యతగా ముందుగా కృషి చేస్తాను. కరివిరాల గ్రామ ప్రజలందరికీ కలిసి నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కలిసి బ్యాట్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి, మనవి. అందరికీ ధన్యవాదాలు. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో. వెలుగు పద్మ గారికి, బ్యాట్ గుర్తుకే, వెలుగు మల్లయ్య పద్మ గారి బ్యాట్ గుర్తుకే, వెలుగు మల్లయ్య పద్మ గారి బ్యాట్ గుర్తుకే, గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో.
అటు వచ్చినాక రాని ఆగిరి, అటు పోగిరి, ఈయన ఆగిరి.
బస్సు పోయిందా ఇలాది?
నన్ను బండి
మళ్ళీ గాడికి ఎందుకు?
నా పురుష.
మా బుడ్డిగా తీరా.